స్వమిత్వ ప్రాజెక్ట్ ద్వారా వస్తే భూములు అమ్ముకోవడం కానీ కొనుగోలు చేయడం కానీ ఈజీ అవుతుందా, లేకపోతే పూర్తి హక్కులు వచ్చినట్టేనా?
అంటే తప్పకుండా ఇది కూడా ఇప్పటిదాకానే అమ్మకాల కొనుగోలుకి ఎందుకు ఇబ్బంది అంటే మనం ఇది చాలా వివరంగా మాట్లాడుకున్నాం. గ్రామ కంఠమైన ఆబాది అయిన ప్రభుత్వ భూమిగానే పరిగణిస్తున్నారు కాబట్టి రిజిస్ట్రేషన్లో ఇబ్బంది అవుతుంది. గ్రామ కంఠాలు నిషేధ జాబితాలు చేరిపోయినాయి. ఎప్పుడైతే మీకు ఆస్తి కార్డు వస్తుందో పట్టదారు పాస్బుక్ ఉన్నట్టు కింద లెక్క. మీ చేతిలో వ్యవసాయ భూమికి పాస్బుక్ ఉంటే మీరు ఏమేమి చేయగలుగుతున్నారో అవన్నీ ఈ ఆస్తి కార్డు ద్వారా మీ ఇంటి స్థలానికి అదే పని చేయొచ్చు. పూర్తిగా ట్రాన్సాక్షన్ చేసుకోవటానికి కానీ, వారసత్వంగా భూముల బదలాయింపు కానీ, గిఫ్ట్ ఇచ్చుకోవటం కానీ, లేదా పంచాయతీ శాఖ నుంచి ఏదైనా బెనిఫిట్లు కానీ, లేదా ఇల్లు నిర్మాణానికి పర్మిషన్ పోయినప్పుడు కానీ, దేనికైనా సరే ఇది సులభతరం చేస్తుంది. కానీ మనకు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఈ దేశంలో ఈ ఆస్తి కార్డు వచ్చినా లేకపోతే ఇప్పుడున్న పాస్బుక్ దేనికి ఎవరు ఏ గ్యారంటీ లేదు. అది మళ్ళీ వేరే సబ్జెక్టు, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. భూమి హక్కుకి పూర్తిగా గ్యారంటీ ప్రభుత్వం ఇచ్చే వ్యవస్థ అట్లాంటి చట్టం లేదు. తెచ్చే ప్రయత్నం జరుగుతుంది, రకరకాల ఇబ్బందులు వచ్చినాయి. ఈ రోజున్న చట్టాల ప్రకారము మీ చేతిలో రాబోయే ఆస్తి కార్డు ఉన్నా, మీ చేతిలో పట్టదారు పాస్బుక్ ఉన్నా, మీ పేరు వన్ బిలో ఉన్నా, రేపు రాబోయే ఇంటి స్థలాల ప్రాపర్టీ రిజిస్టర్లో మీ పేరున్నా, ఇవన్నీ ఏంటి ప్రిజంప్టివ్ రికార్డ్స్. అంటే ఇంకెవరో అది తప్పు అని నిరూపించేంత వరకు వీటిని సరి అయినవిగా భావించాలి. ఇది ప్రిజంప్టివ్ టైటిల్ అంటాం. ఇండియాలో ఇప్పుడు రాబోయే దానికి కూడా ఈ ఈ వ్యవస్థనే వర్తిస్తుంది, కానీ ఇంకా టైటిల్ గ్యారంటీ అయితే దీనికి రాదు.
ఈ ప్రాపర్టీ వాల్యూ పెరగడం, వీటికి సంబంధించి కొంత చేంజ్ రావచ్చు.
తప్పకుండా. ఇప్పుడు మీ ఊళ్ళో మీకు నాలుగు గుంటల ఇంటి స్థలం ఉంది, ఖాళీగా ఉంది. ఇప్పుడు మీరు అమ్ముకుంటున్న పోయినప్పుడు వాల్యూ ఏముంటుంది? అదే నాలుగు గుంటలకి మీ దగ్గర అన్ని పత్రాలు ఉండి మీ నాలుగు గుంటలు పంచాయతీ రికార్డులు నమోదయ్యి మీరు ఇప్పుడు పోతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటే లక్ష రూపాయలు ఉన్న భూమి రెండు లక్షలు కావచ్చు. అంటే ఎప్పుడైనా సరే హక్కులుంటే సరిపోదు, ఆ హక్కులు ఉన్నాయని చెప్పే కాగితాలు ఉండటం, మీ దగ్గర కాగితాలు ఉన్నాయని ప్రభుత్వ రికార్డులో ఎప్పుడైతే నమోదై ఉంటాయో, అంటే ఈ టైటిల్ ఎప్పుడైతే కం పర్ఫెక్ట్గా ఉంటుందో తప్పకుండా దాని ఎకనామిక్ వాల్యూ పెరుగుతుంది, దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ఉన్న అవకాశాలు పెరుగుతాయి.